భారత జాతికి vivekananda సందేశం. Can anything be done unless everybody exerts himself to his utmost? It is the man of action, the lion heart, that the goddess of wealth resorts to. No need of looking behind. Forward. We want infinite energy, infinite zeal, infinite courage and infinite patience. Then only will great things be achieved. ఎవరైనా ఒకడు ఒక పని చేయాలని బయలుదేరాడు అనుకోండి, ఆ పని చేయడం కోసం అవసరమైన ప్రయత్నం మొత్తం చేస్తే కానీ ఆ పని పూర్తవదు. దానికోసం ఎంత శ్రమపడాలో పూర్తిగా శ్రమపడాలి. కొంచెం తక్కువ శ్రమపడినా కూడా ఆ పని పూర్తవదు. మనిషి తన శాయశక్తుల కొద్దీ ప్రయత్నం చేసి పని చేసినప్పుడే తను ఏమైనా సాధించగలడు అని స్వామీజీ చెప్తున్నారు. It is the man of action, the lion heart, that the goddess of wealth resorts to. ఎవడైతే పని చేసేవాడో, ఎవడికైతే సింహం లాంటి గుండె ఉంటుందో అటువంటి వాడిని లక్ష్మీదేవి వరిస్తుంది. అంటే అటువంటి వాడిని సంపదలన్నీ వరిస్తాయి అని చెప్పి స్వామీజీ చెప్తున్నారు. దీనికి ఒక శ్లోకం ఉంది. స్వామీజీయే ఈ శ్లోకాన్ని మాటి మాటికి చెప్తూ ఉండేవాళ్ళు. ఉద్యోగినం పురుషసింహముపైతి లక్ష్మీ దైవేన దేయమితి కాపురుషా వదంతి దైవం నిహత్య కురు పౌరుషమాత్మశక్త్యా యత్నే కృతే యదిన సిద్ధ్యంతి కోత్ర దోష. దీనికి అర్థం ఏంటంటే, పురుషసింహం లాంటి వాడిని లక్ష్మీదేవి వరిస్తుంది. అంటే సింహంలాగా పనిచేయడానికి సిద్ధపడిన వాడికే సంపదలన్నీ వస్తాయి. అయ్యో దేవుడి వల్ల ఇలా జరుగుతుందండి, నా తలరా తింటేనండి అని చెప్పేవాడు పిరికివాడు, చేతగానివాడు. కష్టపడి పనిచేయి, పౌరుషంతో పనిచేయి, నీ శక్తి అంతా ఉపయోగించి పనిచేయి. అలా పనిచేసినా కూడా నువ్వు చేసిన పని సక్సెస్ అవ్వలేదనుకోండి, ఇంకా దాని గురించి విచారించి ప్రయోజనం ఏముంది? ఏమీ లేదు. నీకున్న అధికారం ఏమిటంటే పని చేయడమే. కష్టపడి పని చేయి, నీ శక్తి మొత్తం ఉపయోగించు, పని చెయ్యి, సాధించు, వస్తుంది. ఒకవేళ నువ్వు అలా కష్టపడి పనిచేసి రాకపోతే ఇంకొకసారి ప్రయత్నం చెయ్యి, అంతేకాని దాన్ని వదిలిపెట్టకు. No need of looking behind, forward. Vivekananda Swami చక్కగా చెప్తున్నారు మనతో ఏంటంటే, వెనక్కి చూడవలసిన పని లేదు. మీరు ఏదైనా పొరపాటు చేసినా, మీరు ఏదైనా తప్పు చేసినా, మీరు ఏదైనా తొట్టుబడ్డా మీరు వెనక్కి తిరిగి చూడవలసిన పని లేదు. ముందుకు సాగండి, ముందుకు సాగండి, ముందుకు సాగండి. We want infinite energy, infinite zeal, infinite courage and infinite patience. Then only will great things be achieved. మనకి అంతులేని శక్తి కావాలి, అంతులేని బలం కావాలి, అంతులేని ఉత్సాహం కావాలి, అంతులేని ధైర్యం కావాలి, అంతులేని ఓర్పు కావాలి.
శక్తి ఉంటుంది, ధైర్యం కూడా ఉంటుంది, కానీ ఓర్పు ఉండదు. ఒకసారి పాడైపోతే దాన్ని మళ్ళీ చేయడానికి మనకి ఓర్పు కావాలి. అది మళ్ళీ ఓర్చుకుని నేను మళ్ళీ చేస్తాను అని చెప్పి మన శక్తి మొత్తం కూడగట్టుకుని మనం పనిచేయాలి. Then only will great things be achieved. మీరు కనుక గొప్ప గొప్ప పనులు సాధించాలనుకుంటే మీకు అనంతమైన శక్తి ఉండాలి, అనంతమైన ఉత్సాహం ఉండాలి, అనంతమైన ధైర్యం ఉండాలి. దేనికి భయపడి పారిపోకూడదు. అయ్యో ఏమైపోతుందో, అయ్యో ఏమైపోతుందో అని ముందే భయపడేవాడు వాడికి ధైర్యం ఎక్కడుంది? అటువంటి వాడు ఏమీ చేయలేడు. ఇన్ఫినిట్ పేషెన్స్, అంతులేని ఓరిమి ఉండాలి మనకి. ఇటువంటి వాడు ఏమైనా సాధించగలుగుతాడు. గొప్ప పనులు సాధించాలంటే మీకు ఇది ఉండాలి.